హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే surgery కి వెళ్ళే డే అనమాట. టెన్షన్ ఏం లేదు, నార్మల్గానే అంతా జరుగుతూ ఉంది. వెళ్ళిపోతున్నాను. నాకు మార్నింగే అనమాట వచ్చేయమని చెప్పారు. ఫైవ్ థర్టీకే రమ్మన్నారు. యాక్చువల్లీ నేను ఇంకా లేట్ చేసేసాను అనమాట. ముందు రోజు ఏంటి అంటే తెలిసిందే కదా, ఇక రిపోర్ట్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయాలి, ఫిజిషియన్ క్లియరెన్స్ అవన్నీ కావాలన్నారు. ఇక కార్లో వెళ్తూ అట్లా మమ్మీతో డాడీతో అండ్ అలాగే స్వీటీతో మాట్లాడాను. మెయిన్ స్వీటీకి ఏం అర్థం కావట్లేదు, ఎందుకు మమ్మీ నన్ను రావద్దు అంటున్నావు ఈ టూ డేస్ అని. సో నేనేమంటంటే surgery అయిపోయిన తర్వాతే రమ్మని చెప్పాను అనమాట వాళ్ళని. ఎందుకంటే అక్కడ చేసేది ఏమీ లేదు. ఎలాగో నా ఫ్రెండ్స్ వస్తున్నారు అండ్ అలాగే అర్జున్ గారు కూడా ఉంటారు కదా. సో మార్నింగ్ టు ఈవినింగ్ ఇలా కూర్చోవాల్సిందే కానీ వచ్చి చేసేదైతే ఏం లేదు. సో అందుకని నేను వద్దని చెప్పాను, మళ్ళీ కంగారుగా ఉంటుందని చెప్పేసి. అండ్ దూరం అనమాట మా ఇంటికి ఈ మెడికవర్ హాస్పిటల్స్కి చాలా దూరం ఉంది. సో మళ్ళీ అటు ఇటు ఇబ్బంది అవుతుంది, పాప కూడా వచ్చిందంటే అని చెప్పేసి ఇక మేము surgery అయిపోయిన తర్వాతే వీళ్ళనైతే ఇంకా ఊరికి రమ్మని చెప్పేసాం అనమాట. అత్తమ్మకి చెప్పేసాము. సో మా అత్తయ్య గారు పాపను తీసుకొని ఇక బయలుదేరేస్తారనమాట నా surgery అయిపోగానే. సో ఇక్కడ స్వీటీతో కాసేపు అలా మాట్లాడాను అనమాట. ఇంకా ఏవేవో థాట్స్, కానీ ఎందుకో ఈసారి నాకేమీ అంత భయంగా అలా ఏం లేదనమాట. చాలా యాక్టివ్గానే వెళ్ళిపోయాను. యాక్చువల్గా మార్నింగ్ అని చెప్పారు కదా, లేట్ చేసేసాను నేనే. ఎందుకంటే వెళ్ళగానే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి వాళ్ళు చేసుకోవాల్సినవి. సో వాటికి లేట్ అయిపోయింది. సో నేను లేట్గా బయలుదేరా కదా, దానివల్ల అనమాట ఇదంతా. ఎందుకు లేట్గా బయలుదేరాను అంటారేమో, నేను యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్ కదా నేను surgery అనుకుంది. నేను ఇంట్లో ఎక్కడక్కడ ఉన్నాయన్నమాట. సో అవన్నీ మళ్ళీ మా అత్తయ్య గారు వచ్చినా పాపం తనకి తెలియదు కదా, అవన్నీ అరేంజ్ చేసేస్తే ఇక ఇబ్బంది లేకుండా ఉంటుంది. అసలు ఎలా ఉంటుంది ఆఫ్టర్ surgery నా పరిస్థితి నాకు తెలియదు కదా. సో అందుకని అవి అరేంజ్ చేసుకొని ఇంకా దేవుడికి కూడా అట్లా పూజ చేసేసుకొని ఇక బయలుదేరాను అనమాట. ఇది హాస్పిటల్ అయితే నేను హాస్పిటల్కి వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది అప్పటికే. ఫ్రెష్గా ఉండింది, మైండ్ కూడా చాలా బాగుండింది అనమాట. వెళ్ళగానే ఇక ప్రొసీజర్ ఏం వెంటనే స్టార్ట్ చేయలేదు, చాలా టైం పట్టింది. నే నాకేంటంటే ఇంకా హాస్పిటల్లో నేను అక్కడ కూర్చోలేక నేను బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వచ్చేసి కాస్త రోడ్ అట్లా తిరుగుతూ ఉండాను కాసేపు. నన్ను ఇక్కడ కూర్చోమంటే నేను కూర్చోలేదు, అలా బయటకు వచ్చేసా. ఎప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ అవుతుందో నేను అప్పుడు వస్తా లోపలికి, అప్పుడు పిలవండి అని చెప్పా అర్జున్ గారికి. సరే బయటకు వెళ్ళులే అన్నారు. నేను ఇంకా బయట అలా తిరుగుతూ ఉన్నాను అనమాట. మార్నింగే కదా యాక్చువల్గా. ఇంకా ఆల్మోస్ట్ ఇంకేమైపోయిందంటే నాకు surgery టైంకే ఇంకా ఫుడ్ లేకపోతే, అందులో మార్నింగే నాకు అట్లా బ్రష్ చేయగానే ఫుడ్ కావాలన్నమాట. అట్లాంటిది ఫుడ్ లేదు. నైట్ నైన్ ఓ క్లాక్కే బంద్ చేసేసాం కదా, వాటర్ కూడా లేవన్నమాట అసలు. ఒక చుక్క కూడా వాటర్ తాగొద్దని చెప్పేశారు, క్లీన్గా ఉండాలి స్టమక్ అని. ఇంకా బయట తిరుగుతున్న అట్లాగే దేవుడికి కూడా అక్కడే మనకి వినాయకుడు కూడా ఉంటే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను. ఫస్ట్ అయితే ఇంటెన్సివ్ కేర్లోకి తీసుకెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ నుంచి అర్జున్ గారిని ఏమి రానేలేదు. ఫస్ట్ నాకు సెలైన్ పెట్టేశారు. ఇంకా ఏం చేశారో కూడా నాకు గుర్తులేదు, కానీ కొంచెం నీరసంగా ఉందనమాట. అంటే ఏం ఫుడ్ వాటర్ ఇవ్వకపోయేసరికి నాకు అట్లా అనిపించింది. ఇంకా వాళ్ళ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి కదా, సో అవన్నమాట. ఇదిగోండి అర్జున్ గారిని ఒక్కసారి పిలిచారు surgery కి వెళ్ళే ముందు అనమాట ఇదైతే.
ఆఫ్టర్నూన్ అట్లా అయిపోయిందనమాట. అప్పుడు ఒకసారి పిలిచారు. ఆ తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ కూడా వచ్చింది గీత, అది కూడా పాపం చాలాసేపు అనమాట surgery అయిపోయి మార్నింగ్ వచ్చి ఇంకా surgery అయ్యే వరకు అట్లానే బయట కూర్చొనే ఉన్నారంట ఇద్దరు. తర్వాత చెప్తున్నారు ఎంతసేపు కూర్చున్నామో బయట, అసలు పిలవనే పిలవలేదు అసలు లోపలికి అని చెప్తున్నారు అనమాట. నేను ఇంక రెండు మూడు సార్లు ఒకసారి పిలవండి పిలవండి అంటే అప్పుడు పిలిచారనమాట మా ఆయన్ని అయితే. ఇంకా నాకు తెలీదు, నేను నవ్వుకుంటా వస్తున్నాను అనమాట. అర్జున్ గారు అంటే అసలు భయమే పడట్లేదు నువ్వు, surgery జరుగుతుంది నీకు అని అంటే, ఏమో నాకు అసలు నిజంగా భయం వేయట్లేదు అని చెప్పాను అనమాట. చాలా ఫ్రీగా హ్యాపీగా వెళ్తున్నా, ఎందుకంటే నేను పడ్డ పెయిన్ అటువంటిది కదా, అది పోతుందన్న ఉద్దేశంతో అనమాట ఈ చిన్న ఇదైతే. అయితే మీరు తమ్నేల్ చూసుంటారు కదా surgery లో పెద్ద ట్విస్ట్ అని, సో అది మీకు నేను ఇక్కడ చెప్తాను చూడండి. సో ఇక్కడైతే వెళ్ళాను అనమాట హాస్పిటల్కి, surgery కూడా అయిపోయింది. ఇక్కడ టెన్ ఓ క్లాక్కి ఇంకా తర్వాత లేచి నడిచాను కూడా, ఇంకేమీ పెద్ద ఏమీ అనిపించలేదు నాకేమీ. ఇంకా సునీల్ గారు అందరూ వచ్చారు, చూసి మాట్లాడాను కాసేపు అందరితోటి. ఇక నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ కూడా చెప్పేశారనమాట, మార్నింగ్ వెళ్ళిపోవచ్చు మీరు అని చెప్పేశారు. నేను ఇంకా అలా వచ్చి పడుకున్నా. ఇంకా సెలైన్ పెట్టారు కదా, ఈ చేతికి బ్లడ్ తీసేసరికి ఈ చెయ్యి మాత్రం చాలా నొప్పిగా ఉండిందనమాట. ఇంకా అర్జున్ గారే అనమాట నైట్ అంతా పాపం నొప్పిగా ఉండేసరికి ఇంకా అట్లాగే ప్రెస్ చేస్తూ ఉండాడు అనమాట. హ్యాండ్ అంతా కూడా చాలా పెయిన్ వచ్చేసింది, అదొక్కటే అనిపించింది. ఈవెన్ నాకు లోపల అబ్జర్వ్ అయ్యే స్టిచెస్ వేశారు, laproscopy అనమాట, త్రీ హోల్స్ ఉంటుంది కదా అదే చేశారు. ఆ స్టిచ్చెస్ కూడా నాకేమీ ఏం లేదనమాట, అంతా మైకంగా అట్లుంది. నేనేమి అంత డిస్కంఫర్ట్గా కూడా ఏం ఫీల్ అవ్వలేదు, చాలా బాగా చేశారు అసలు. అండ్ ఏమైంది అంటే యాక్చువల్గా surgery మనం అనుకున్నది ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి కదా అవి రిమూవ్ చేసేసేయాలి అని surgery కి అయితే వెళ్ళింది. చాలామంది యూట్రస్ రిమూవల్కి వెళ్తున్నారు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. యాక్చువల్గా నాకున్న థింగ్ అనమాట అది ఫస్ట్ నుంచి కూడా, దానివల్లే కదా పీరియడ్స్, దానివల్లే కదా ఈ పెయిన్ అని నేను ఫీల్ అయిందనమాట, అది మీకు చెప్పింది. బట్ డాక్టర్స్ అయితే యూట్రస్ రిమూవల్కి అస్సలు ఒప్పుకోలేదండి. ఈ ఏజ్లో మేము యూట్రస్ అయితే టచ్ కూడా చేయము అసలు, నీకు ఏదైతే ప్రాబ్లం ఉందో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయో అవి మాత్రం రిమూవ్ చేస్తాము అని చెప్పేశారనమాట. మధ్యలో ట్విస్ట్ ఏమైందంటే మిడిల్ ఆఫ్ the surgery లో బయటకు వచ్చారు. అర్జున్ గారితో ఏం చెప్పారంటే యాక్చువల్గా లోపలంతా క్లీన్గానే ఉంది, ఫైబ్రాయిడ్స్ అట్లా ఏమీ లేవు, ఇన్ఫెక్షన్ మాత్రం అయింది. అదేదో నేమ్ చెప్పారు, నేనైతే మర్చిపోయా, కానీ ఇన్ఫెక్షన్ అయిందంట. ఆ ఇన్ఫెక్షన్ మాత్రం క్లియర్ చేసేసి మిరీనా ఇన్సర్షన్ అయితే చేసేసారంట. నార్మల్గా మిరీనా మనకి బయట మామూలుగా ఒక థర్టీ మినిట్స్ ప్రాసెస్లో వేసుకునే మిరీనా, కాకపోతే ఇక్కడ surgery జరిగి వేయాల్సి వచ్చిందనమాట. ఇంకా ఏమీ లేదనమాట, నథింగ్, చాలా సింపుల్గా జరిగిపోయింది surgery. అసలు ఈ surgery పడకుండా ఉండాల్సింది, ఇంకొంచెం వెయిట్ చేయాల్సింది నేను అనిపించిన తర్వాత. ఎందుకంటే మేము అనుకున్నది ఒకటి, అసలు అక్కడ ఏమీ లేకుండా అయిపోయిందనమాట, అంతా క్లీన్గానే ఉందని చెప్పింది డాక్టర్. నేను చేయాల్సింది ఒక నేను చేయాల్సింది చేసేసాను. ఇంకా నీకు యూట్రస్ రిమూవల్ అయితే నేను చెయ్యను. నేను యూట్రస్‌ని టచ్ కూడా చేయలేదని చెప్పేశారనమాట. నేను ఇక షాక్ అయ్యాను. అసలు ఏమనుకున్నాం, ఏం జరిగింది అని. సో, జస్ట్ అలా ఇన్ఫెక్షన్ మాత్రం క్లి క్లియర్ చేసేసారు. ఇంకా అంతేనండి. ఆ రోజు నైటే ఆహ్, నాకు ఆఫ్టర్‌నూన్ ఆ టైంకి అయిపోయింది. మళ్ళీ ఒక త్రీ అవర్సో, ఫోర్ అవర్సో అలా రెస్ట్ తీసుకున్నాను అంతే. ఇక లేచి నడిచేసాను కూడా. పెద్దగా ఏమీ అంత అనిపించలేదు నాకు. నార్మల్‌గా ఉండింది. ఇక త్రీ డేస్ నుంచి అంటే ఆల్మోస్ట్ త్రీ డేస్ అనమాట. ఇక ఆ surgery అయిపోయిన నెక్స్ట్ డే ఆఫ్టర్‌నూన్ నాకు హ్మ్, లంచ్ అయితే ఇచ్చారు. అది కూడా ట్వెల్వ్ థర్టీకో వన్కో అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. అప్పుడే నాకు వాటర్ ఇవ్వడం కూడా జరిగింది. నాకు అసలు త్రోట్ అసలు ఎలా ఎండిపోయిందంటే, ఫుడ్ లేకపోతే పర్లేదు కానీ వాటర్ లేకుండా మనకి చాలా కష్టం అనిపిస్తుంది కదా, ఆ త్రోట్ భలే పెయిన్ వచ్చేసింది. ఏదో గొంతు రాసినట్టుగా అట్లా అయిపోయిందనమాట. నిజంగా ట్విస్టులతోనే జరిగింది surgery అయితే. ఎక్స్పెక్ట్ చేయలే. ఇక మధ్యలో వచ్చి మిరీనా మిరీనా ఇన్సర్షన్ నార్మల్గా బయట మనం చేపించేసుకోవచ్చు ఈ పెయిన్కి. కానీ అలా కూడా <laughs> జరగలేదనమాట. surgery అయ్యి మిరీనా ఇన్సర్షన్ జరిగింది. అదొక్క ప్రాసెసే అనమాట నాకు జరిగింది. సో, operation అంటే అంటే ఈ surgery అనేది నిజంగా చెప్పాలంటే ఒక ఒక పార్ట్గా అనవసరంగా చేపించుకున్నానేమో అనిపించేసింది. బట్ స్టిల్ ఓకే, ఏదో ఒక మంచి జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటున్నాను అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే మనకి ఈ ఏజ్లో యూట్రస్ రిమూవల్ అయితే చెయ్యరంట. సో అది మాత్రం నేను చెయ్యనంటే చెయ్యను అనేసింది. సో థర్టీ ఫైవ్ కదా ఇప్పుడు నాకు, థర్టీ ఫైవ్కి ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రం నాకు మిరీనా ఇన్సర్షన్ చేశారు కదా, సో ఆ పెయిన్ అయితే నీకు అంత ఉండదు, ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అని చెప్పి చెప్పారనమాట. నేను టూ ఇయర్స్ బ్యాక్ అడిగినప్పుడే మిరీనా అన్నారు, కానీ అప్పుడు ఈ పెయిన్ ఉండదు ఇలాంటివి నాకేమీ చెప్పలేదు ఆ టైంలో. సో నేనేమనుకున్నాను, ఓన్లీ బ్లీడింగ్ కోసమే దాన్ని వేసుకుంటారేమో అనుకున్నాను, కాదంట. సో పెయిన్ కూడా రెడ్యూస్ చేస్తుందని చెప్పిందనమాట డాక్టరు. బట్ తెలీదు, ఇంకా ఈ పీరియడ్ వచ్చేదాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నాకు ఆ రోజే ఇంకా లంచ్ ఇవన్నమాట, పప్పే అనమాట, అన్నీ కూడా దాల్ అండ్ అలాగే బీన్స్ అనమాట. గ్రీన్స్ ఉండేవి ఎక్కువ పెట్టారు. దానిలో అసలు రైసే లేదు అసలు ఎక్కువ. కానీ ఉప్పు లేదు, కారం లేదు, నార్మల్ ఉంది. బట్ నేను ఆకలి మీద ఉన్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇక అదైతే తిన్నాను. అంటే ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుద్ది. నిజంగా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి ఏదేదో అనుకుని వెళ్తే అసలు ఏమీ లేకుండా ఉన్నాయి. మరి ఇన్ని రోజులు పెయిన్ ఏంటి అంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల అంట, కంప్లీట్గా ఇన్ఫెక్ట్ అయ్యి ఉందంట. సో దానివల్ల అంట నాకు ఆ పెయిన్. సో మంచి డైట్ తీసుకో, అసలు ఏమి కాదు ఇంకా అని చెప్పేసింది డాక్టర్. అయితే నాకు ధైర్యం చెప్పి పంపించింది. యూట్రస్ రిమూవల్ అనే ఆలోచన మాత్రం మానుకోరాదా, అది మాత్రం నేను చెయ్యను, నీకు మిరీనా ఇచ్చాను కదా, సో అది ఒక ఫైవ్ ఇయర్స్ నేను సేవ్ చేస్తుంది పెయిన్ నుంచి మాత్రం, ఆ తర్వాత మనం ఆలోచిద్దాం కావాలంటే, ఇప్పుడు మాత్రం వద్దని చెప్పేశారనమాట. సో నేను నాకు కూడా ఏమీ అర్థం కాలేదు, అలా నాకైతే అదే అనిపించింది అనమాట. అంటే తీపిచ్చేస్తే నాకు బాగుంటుందేమో, ఈ పీరియడ్ వల్లే కదా ఈ పెయిన్ అని నేను బాధపడింది. సో నేను అనుకున్నది అయితే జరగలేదు, అక్కడ వేరే ట్విస్ట్ వచ్చేసింది అనమాట surgery లో. సో అది ఇక్కడైతే ఇక సిస్టర్స్ కూడా చాలా బాగా చూసుకున్నారు. మెడికవర్లో అనమాట నేను చేయించుకుంది. నైట్ కానీ అసలు ఎప్పుడు కాల్ చేసినా అలా వచ్చేయడం కానీ బాగుండింది అనమాట. నేనైతే యాక్టివ్గా ఉన్నా. ఇప్పుడు నేను surgery అయిపోయి నాకు ఆల్మోస్ట్ సిక్స్ డేస్ అవుతుంది. మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కూడా. ఇప్పుడు నేను యాక్టివ్గానే ఉన్నాను, బాగానే ఉన్నాను అనమాట. సో అది ఇంకా మా అత్తయ్య గారు కూడా వచ్చారు కాబట్టి ఇక అన్నీ తనే చూసుకుంటా ఉంది. నేనేం పెద్దగా ఏం పని ఏమి చెయ్యట్లేదు అసలు, ఇంకా తనే మొత్తం చూసుకుంటుంది. ఒక టెన్ డేస్ రెస్ట్ అయితే కంప్లీట్గా ఇవ్వాలని చెప్పారు, ఎక్కువ స్ట్రెయిన్ అవద్దని చెప్పారనమాట. సో అందుకని ఇక నేను కాస్త రెస్ట్ తీసుకుంటున్నాను. ఇక వీడియోస్ ఇలా అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను అంతే మీకు. ఇప్పటికి సిక్స్ డేస్ అయిపోయింది కాబట్టి నేను యాక్టివ్గానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను. ఫుడ్ కూడా అంతా పర్లేదు, మంచిగానే తీసుకుంటున్నాను అనమాట. కాకపోతే ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఏదంటే అది తినొద్దు, ఎక్కువగా మీట్ ఇలాంటివి తీసుకోకు, ఓన్లీ కాస్త సాఫ్ట్ ఫుడ్స్ మాత్రం తీసుకో, లైక్ ఇడ్లీ కానీ ఏదైనా జ్యూసెస్, బటర్ మిల్క్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అని చెప్పారు. సో అది జరిగిందైతే. సో యుట్రస్ రిమూవల్ అయితే అస్సలు జరగలేదండి. నా కోసం చాలామంది మెసేజెస్ పెట్టారు, అక్క చేసుకోవద్దు, అది మాత్రం చేసుకోవద్దు, యూట్రస్ రిమూవ్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని. సో అదైతే జరగలేదండి, అంతా నార్మల్గా అయిపోయింది. కానీ నేను అనుకున్నది జరగలేదు, అంటే ఆ పెయిన్ వస్తుందేమో అన్న చిన్న టెన్షన్ అయితే ఉందన్నమాట. సో సెకండ్ డేనే అనమాట, సెకండ్ డే మార్నింగే డిశ్చార్జ్ చేసేసారు. డిశ్చార్జ్ ఫామ్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చేసుకొని ఇక మేము యాక్చువల్గా నైట్ కూడా అక్కడే ఉంటే బాగుండేది అనుకున్నాము. మళ్ళీ ఎందుకో సర్లే వెళ్ళిపోదాం, మన ఇంటికి వెళ్ళిపోతే మనకు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక నేనైతే వచ్చేసాను అనమాట. ఇక మన కారులోనే వచ్చేసాను. పెద్దగా ఏమీ అంత ఇబ్బంది ఏమి అనిపించలేదనమాట, నార్మల్గానే అనిపించింది. ఇంటికి మన ఇంటికి మనం వెళ్ళిపోతే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. హాస్పిటల్ వాతావరణం ఉన్నా కూడా ఏదోలా అనిపిస్తూ ఉండింది. మార్నింగ్ వెళ్ళిపోమంటేనే ఇంకా లేట్ లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే లంచ్ చేద్దాము కాస్త అప్పుడు బయలుదేరదాం ప్రశాంతంగా అని చెప్పేసి అనుకున్నాము. సో వాళ్ళు కూడా ఈవినింగ్ మీకు ఇంకా టైం ఉంది, వన్ డే ఉండి కూడా వెళ్ళొచ్చు అన్నారు. ఇక ఇంటికి రాగానే ఇంకా ఏంటంటే వాష్ చేసిన బట్టలు అలాగే వేసేసి వెళ్ళిపోయాయి అనమాట. సో ఇంకా అవన్నీ ఫోల్డ్ చేసేసుకుందాము. ఇంకేం ఫుడ్ కూడా ఏం తినాలనిపించట్లేదు, ఎందుకో త్రోట్ వల్ల ఏమో నాకు కాస్త ఇబ్బందిగా ఉండిందనమాట. త్రోట్ అయితే వాటర్ లేక, అందులో అనస్థీషియా అనేది ఫుల్ బాడీకి ఇచ్చేసారనమాట. నడుముకి ఇంజెక్షన్ కానీ అట్లాంటివి ఏమి ఇవ్వలేదు. అనస్థీషియా మౌత్కే పెట్టేశారనమాట. దానివల్ల ఏమన్నా త్రోట్ కొంచెం ఇదై ఉంటుంది, అందులో వాటర్ లేవు కదా మనకి. సో అందుకని చిన్న ఇన్ఫెక్షన్ లాగా ఏమన్నా అయిందేమో మరి. నాకైతే అసలు ఏమీ తినబుద్ధి కాలేదు. ఇక ఆయన అయితే ఏం చెయ్యొద్దు రెస్ట్ తీసుకో అంటున్నా, నేనే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా అర్జున్ గారు ఉండి నేను టిఫిన్ తీసుకొస్తాను, ఇడ్లీయే తినమని చెప్పారనమాట. సాఫ్ట్గా ఏదన్నా ఉంటే ఫుడ్ అది మాత్రమే తినమన్నారు. సో అందుకే అదే ఇంకా ఇడ్లీ అయితే తినాలి. ఇక కొన్ని రోజులు ఆ ఇడ్లీనే భరించాలన్నమాట.
ఇంకా జ్యూసెస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. క్యారెట్, యాపిల్ అన్నీ జ్యూసెస్ తీసుకుంటున్నాను. మా అత్తయ్య గారు ఓపిక్గా నాకు చేసిస్తున్నారు జ్యూసెస్ కూడా అన్నీ. చక్కగా అవన్నీ తాగుతూ ఉన్నాను. కాకపోతే ఏంటంటే వీక్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఫుడ్ సరిగా తినట్లేదు కాబట్టి కొంచెం వీక్, అంటే నా ఫేస్ మేబీ వీక్గా కనిపిస్తుండొచ్చేమో కానీ బట్ పర్లేదనమాట. ఇవైతే కొంచెం లిక్విడ్స్లో లిక్విడ్ డైటే తీసుకో, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది కాబట్టి, మనకి surgery అయింది కదా అందుకనమాట. సో surgery అయిన సెకండ్ డేనేనండి ఇది నేను ఇంటికి వచ్చేసింది కూడా. ఇంక ఈ బట్టలన్నీ ఎక్కడక్కడ ఫోల్డ్ చేసేస్తున్నాను మొత్తము. కొంచెం నిదానంగానే చేశాను, ఏం పెద్దగా అంటే అంతగా ఏమీ మరీ బాగాలేని ఫీలింగ్ అయితే ఏం లేదనమాట. నార్మల్గానే ఉంది, పెయిన్స్ కూడా అంతేమీ లేవు. కానీ ఏంటంటే అబ్డామిన్ పెయిన్ వస్తుందంట, అబ్డామిన్ పెయిన్ ఒకటి, గ్యాస్ ప్రాబ్లం బాగా వస్తుందంట ఈ సర్జరీస్ వల్ల. సో నాకైతే డైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది, కొంచెం డైజెషన్ అయితే సరిగా అవ్వట్లేదు, అదొక్కటి జరుగుతూ ఉందనమాట. ఇంకా అదే మాట్లాడుకుంటా ఉన్నాం, అసలు ఎందుకు అనవసరంగా చేపించేసాం surgery అని అనిపించేసింది, కొంచెం ఆలోచించాల్సింది అని. ఎందుకంటే surgery చేసే స్టేజ్ కాదంట అసలు ఏమి, కాకపోతే నేను ఇంకా ఇదిగా అడిగాను కాబట్టి సో జరిగిందైతే ఇదనమాట. కొన్ని రోజులు ఆగుంటే మేబీ కొంతమంది నాకు చెప్పారు కూడా, మంతెన సత్యనారాయణ దగ్గరికి వెళ్ళండి ఆ పెయిన్ పోతుందని కూడా చెప్పారు. బట్ నేను ఇంకా టైం లేదు అనుకున్నాం కదా ఎలాగో, ఈ త్రీ డేస్లోనే డెసిషన్ అంతా తీసేసుకున్నాను అనమాట. చేసేద్దాం చేసుకుందాం, వన్ ఇయర్ వెయిట్ చేసా కదా, పెయిన్ వస్తుంది కదా అని నేనే కొంచెం కంపెల్ చేశాను, అందుకే చేసుకోవాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే surgery ఏమీ అవసరం లేదు, మంచి డైట్ తోటి ఆ పెయిన్ పోయేది. ఇన్ కేస్ కావాలనుకుంటే మిరీనా పెట్టించేసుకుని ఉంటే అయిపోయేది. అది నార్మల్గా జరిగే ప్రాసెస్. ఐయూడీ డివైస్ అనేది మనకి త్రూ వెజైనా ఇన్సర్ట్ చేస్తారు. సో అది చేపించేసుకుని ఉంటే అయిపోయేది. బట్ surgery అయితే కొంచెం అనవసరంగా పడిందని కొంచెం ఫీల్ అయ్యాను అనమాట, అసలు పడకుండా ఉండాల్సిందే అని. కానీ ఏం చేస్తాం, ఏది జరగాలో అది జరిగింది. బట్ మంచి జరిగింది అనుకుంటున్నాను, ఏది జరిగినా మంచికేలే, దీనివల్ల ఏమన్నా ఇంకా తగ్గుతుందేమోలే ఏం ఈ పెయిన్ అనేది అని అనుకుంటున్నాను. ఫైనల్లీ ఇదనమాట surgery వ్లాగ్ అయితే. రేపటి నుంచి నార్మల్ ఇక వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. బాగానే ఉన్నాను నేను. మీరందరూ కూడా చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టారు నాకైతే. నిజంగా చాలామంది సఫర్ అవుతున్నారు అనేది నాకు అర్థమైంది. నేను మొన్నటిదాకా కూడా నాకే వచ్చిందా ఈ ప్రాబ్లం అనుకునేదాన్ని, అసలు చాలామంది సఫర్ అవుతుంటే నాకు చాలా బాధేస్తుంది నిజంగా. ఎందుకంటే పీరియడ్ పెయిన్ అనేది నార్మల్గా ఉండేది కాదండి అందరి లైఫ్లో, ఇది కొంచెం ఎక్స్ట్రీమ్గా కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది కొంతమంది. సో అలా నాలా ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకా స్ట్రెంగ్త్ తీసుకోండి, మీరు ఏ డెసిషన్ అయినా ఆలోచించి తీసుకోండి, తొందరపడద్దు. చాలామంది చెప్పారు కూడా సిస్టర్స్ యూట్రస్ రిమూవల్కి అయితే వెళ్ళొద్దు అని, ఆ సజెషన్స్ కూడా అన్నీ తీసుకోండి. ఎవరైతే నాలాగా పీరియడ్ పెయిన్ ఫేస్ చేస్తున్నారో లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనో అలా అనమాట. నేనైతే ఫైబ్రాయిడ్స్కి ఎన్ని మందులు వాడానో నాకే తెలీదు, అంటే ఆ హోమియోపతి ఎంత వాడానో కానీ అసలు ఫైబ్రాయిడ్స్ లేవన్నమాట.
కానీ ఏం చేస్తాం, ఒక్కోసారి ఇలా ట్విస్ట్లు ఉంటాయన్నమాట. తెలీదు, ఓపెన్ చేసే వరకు తెలియదు కదా డాక్టర్స్ కూడా. కొన్ని స్కాన్లో కూడా కనిపించవంట అసలు ఏం జరుగుతుందో కూడా. సో అది ఒక చిన్న అవుతాయి అంట కొన్ని కొన్ని కొన్నిసార్లు అలా అవుతాయి. ఏం చేస్తాం, మేము అలాగే అనుకున్నాము, వీటి వల్లేనేమో ఇంత సఫర్ అవుతున్నాం అనుకున్నాం. కానీ అది కాదు, ఇన్ఫెక్షన్ అయిపోయడం వల్ల అయ్యిందంట. సో మొత్తానికి అదంతా క్లియర్ చేశారు. డాక్టర్ కూడా చక్కగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. వన్ వీక్ తర్వాత హాస్పిటల్కి రమ్మన్నారు. ట్యాబ్లెట్స్ కూడా నాకు ఏమి ఇవ్వలేదండి, ఫైవ్ డేస్కి ఇచ్చారనమాట. జస్ట్ యాంటీబయాటిక్స్వి, ఇంకోటి డోలో సిక్స్ ఫిఫ్టీ ఫీవర్ రాకుండా అవి మాత్రమే ఇచ్చారు ఫైవ్ డేస్. ఇంకా ఆ తర్వాత ఏ ట్యాబ్లెట్స్ లేవు. వన్ వీక్ తర్వాత రమ్మన్నారు. మేబీ అప్పుడు ఏమన్నా ఇస్తారేమో నాకైతే తెలియదు. నేనైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. సో అదనమాట. ఇంకా నాకు అసలు యాక్చువల్గా ఏమి టిఫిన్ కానీ అవేమి చెయ్యాలని లేకపోతే అర్జున్ గారు అనమాట, నేనన్నా పెడతాను ఆగు, నువ్వు అసలు తినట్లేదు అని చెప్పేసి ఇక అరుస్తూ ఉండాడు. ఇంతవరకు ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాను, ఆ తర్వాత తింటానని చెప్పాను అనమాట. సో అది అనుకోకుండా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి లైఫ్లో. నా లైఫ్లో ఈ surgery ఒకటి జరిగింది అనుకోకుండా. మా మదర్ ఫస్ట్లో కూడా వద్దన్నారనమాట, కొంచెం టైం తీసుకో, ఇన్ని రోజులు ఆగావు కదా అన్నారు. కానీ బట్ ఎందుకో పెయిన్ వస్తుంది కదా, మరి ఎందుకు మనం ఆలస్యం చేయడం అంటే తను కూడా సరే ధైర్యంగా వెళ్ళిపోయితే ఆ డెసిషన్ తీసేసుకున్నావు కదా అన్నారు. ఇంకా మా అత్తయ్య కూడా అంతే అన్నారు. అంటే వాళ్ళకి తెలియదు కదా ఈ ప్రాసెస్ జరుగుతుంది అని చెప్పి, వాళ్ళు కూడా అదే అనుకున్నారు. కానీ అనుకోనివన్నీ జరిగిపోయినాయి అనమాట. నార్మల్గా మిరీనా అయితే మనం ఒక థర్టీ మినిట్స్ ప్రాసెస్ అట్లా వెళ్ళి పెట్టించుకొని వచ్చేయచ్చు అనమాట. త్రూ వెజైనానే కదా అది. సో అదొక ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, మనకి హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది, పెయిన్ రాకుండా ఉంటుందన్నమాట. సో అదా అది అయితే మనం నార్మల్గా చేయించేసుకున్నా అయిపోయేది. కానీ ఇప్పుడు surgery చేయించుకొని దాన్ని చేయించుకొని రావాల్సి వచ్చిందనమాట. సో అనవసరంగా అయితే పడింది surgery. సో నాలాగెవరు చేసుకోకండి, కాస్త ఆలోచించి ఏదైనా కాస్త సజెషన్స్ తీసుకొని చేసుకోండి. ఇది ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. నాకైతే అత్తయ్య ఉన్నారు కాబట్టి వచ్చి చేస్తున్నారు, లేకపోతే అసలు మా మదర్ అయితే రాలేరు. మా మదర్కి హెల్త్ బాగాలేదు, చాలా ఇబ్బంది. మా అత్తయ్య అయినా ఎన్ని రోజులు మేనేజ్ చేస్తుంది, మహా అంటే ఒక టెన్ డేస్ ఉంటుంది నాతోటి. సో ఇబ్బంది అయిపోద్ది అనమాట. అందరిని ఇబ్బంది పెట్టేస్తానేమో అనిపించేసింది నాకు ఒక్క నిమిషం. మా అత్తయ్య అయితే ఫీల్ అవ్వకు, ఏం కాదులే, ఒక్కోసారి అవుతాయి ఇట్లా, మనం అనుకున్నది ఒకటి ఇట్లా జరిగింది ఒకటి అనేసరికి ఇంకా ఆ మాట చెప్పారనమాట. బట్ ఏం గాడ్ ఎలా రాసి పెట్టుంటే ఇంకా అంతే కదా, నాకు కొంచెం ఫీల్ అయ్యాను అనమాట అంతే. అయితే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్, మీ అందరూ అనుకున్నట్టే యూట్రస్ అయితే రిమూవ్ ఏం చేయలేదు. అంతా బాగుండాలని కోరుకుంటున్నాను నేను కూడా, మళ్ళీ ఈ పెయిన్ రాకూడదు అని. చూద్దాం మరి ఎట్లుంటుందో ఏమో తెలీదు. టిఫిన్ చేయాలని కూడా లేదని చెప్పా కదా, ఇక మా ఆయన నుండి ఉండు నేను మంచి మూవీ పెడతాను, నువ్వు మూవీ చూస్తూ ఉండు, అట్లీస్ట్ ఒక్కటి కానీ రెండు ఇడ్లీలైనా తిను చాలు ఈ రోజుకి, ఇక రేపు నుంచి ఎట్లా అమ్మ ఉంటుంది కాబట్టి నీకు నచ్చింది చేయించుకొని తిను అని చెప్పారనమాట. సో అలా అర్జున్ గారు అయితే నిజంగా చాలా కేర్గా అసలు టూ డేస్ కూడా అసలు ఆయన భయపడ్డారు కానీ నేను భయపడలేదు surgery అంటే.
అదే అన్నారనమాట, నేను టెన్షన్ పడుతున్నాను నీకు surgery అంటే, నువ్వు మాత్రం హ్యాపీగా ఎగురుతున్నావు అని అని చెప్పి చెప్పారనమాట. ఏమో నాకైతే ఏం భయం అనిపించలేదు అనమాట అసలు నిజంగా. మామూలుగా అయితే టెన్షన్ పడతారు కదా సర్జరీస్ అంటే, నాకేంటో మరి నార్మల్గా అట్లా వెళ్ళి అట్లా వచ్చేసినట్టుంది హాస్పిటల్కి, అలాగే అనిపించింది నాకు కూడా. ఇంకా ఫైనల్గా అయిపోయింది surgery అయితే అనుకున్నదైతే. త్రీ డేస్ నుంచి అటు ఇటు ఆలోచించి చేయించుకుందామా వద్దా అని చెప్పి అంతా ఆలోచించి ఆలోచించి ఫైనల్గా surgery అయితే చేయించుకొని వచ్చేసాను అనమాట. ఏదో ఫ్రీగా అనిపించింది కానీ అసలు ఆ ట్విస్ట్ చూసి నేను కూడా షాక్ అయ్యాను అనమాట. ఏదో అమ్మయ్య అనుకుంటే ఇదేంటి ఇదో పెద్ద ట్విస్ట్ ఇచ్చారు నాకు surgery లోనైతే అనిపించింది నాకు. బట్ ఎనీవే ఫ్రెండ్స్, మీ అందరు కూడా చాలా మంచిగా సపోర్టివ్గా కమెంట్స్ పెట్టారు నాకు, నాకు కేర్ తీసుకోమని కానీ, నాకు ఇన్స్టాలో కూడా మంచిగా మెసేజెస్ పెట్టారు. సో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలా ఎవరైనా సఫర్ అవుతున్నా సరే మంచిగా డెసిషన్ తీసుకోండి, ఇక తప్పదు, మనం లేడీస్ ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది మనకి ఇష్యూస్ అనేవి. సో అన్నీ కాస్త జాగ్రత్తగా డైట్ ఫాలో అవ్వండి, మంచి డైట్ తీసుకోండి. సో అంతకంటే సజెషన్స్ నేను కూడా ఏమి ఇవ్వలేను. ఇంకా ఏదైనా సరే మన చేయి దాటిపోయిందంటే మనం ఏమి చేయలేమన్నమాట. కొన్ని కొన్ని సార్లు ఇలా జరుగుతుంది. చూడాలి, నేను కూడా నెక్స్ట్ పీరియడ్ కానీ పెయిన్ లేకపోతే ఇది సక్సెస్ అయినట్టే అనమాట. సో అంతే, అదొక్కటే కోరుకుంటున్నా, పెయిన్ ఉండొద్దు. మైల్డ్ పెయిన్ ఓకే, కానీ హెవీ ఉంటే మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. సో అదొక్కటి జరగకుండా ఉంటే చాలు, ఇంత చేయించుకొని వచ్చాం కదా అన్న ఫీలింగ్ అంతే, ఇంకేం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, నేను మాట్లాడతాను. ఇప్పుడు ప్రజెంట్ నేను మాట్లాడే సిచ్యువేషన్లోనే ఉన్నాను, పర్లేదు, చక్కగా మీకు రిప్లైస్ ఇస్తాను కూడా ఏదన్నా డౌట్ ఉన్నా కూడా, ఓకేనా. సో అది ఈరోజు వీడియో అయితే. మళ్ళీ మనం మరొక మంచి వీడియోతో రేపు నుంచి కలుద్దాం. ఇంక ఈ surgery డేస్ కానీ ఇవేమొద్దు, హ్యాపీగా రేపు నుంచి మంచిగా వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను. సో మనం కలుద్దాం అక్కడ, ఓకేనా. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్.